సార్, PDSU మీ ఇంట్లో నేను పొద్దున ఒక చిన్న ఆర్టికల్ కూడా చదివాను. మీ ఇంటి దగ్గర నుంచే PDSU, Khammam PDSU start అయిందని అంటున్నారు. చెప్పండి మీకున్న జ్ఞాపకాలు. ఇప్పటికిప్పుడంటే సడన్గా కష్టంగానే మీరు పీడిఎస్యుకి సంబంధించిన అంశాలు మీరు ఏం చెప్పాలనుకున్నారో చెప్పండి.
మీరు ఎంతసేపు తీసుకోవాల్సిన ఇంటర్వ్యూ చెప్పండి.
నేను గంట అయినా తీసుకుంటాను.
చలో నేను చెప్తా పదండి, నా దగ్గర ఇప్పుడే ఉన్నాయి. ఆయన మొత్తం చరిత్ర, మొత్తం చరిత్ర అంతా ఆయన చరిత్ర అంతా నా దగ్గర ఉంది.
ఓకే సార్, అయిన తర్వాత మీ దగ్గరికి వచ్చేస్తా, చెప్తారా?
ఆయనదే నేను చెప్పేది.
మొత్తం ఆయనే చెప్పేది.
సో వడ్డెల్లి కృష్ణమూర్తి గారి friend sir, degree college retired, SR major degree college lecturer.
ఆయన President అప్పుడు, PDSU president A Venkateswara గారు,
Okay sir,
VKM Khammam జిల్లా PDSU ఉద్యమం కానీ ఎంఎల్ ఉద్యమం కానీ ఒక ఘనస్థాయికి చేరడానికి కారణం ఎలా అంటారా?
VKM batch.
ఆయన ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు సిపిఎంలు ఉండడం వల్లను, ఆయనకు మంచి స్వేచ్ఛ దొరకడం వల్లను చాలా మంచిగా దాన్ని ఉపయోగించుకొని ఈ ఖమ్మంలో ఉద్యమాన్ని నిర్మించడానికి సహాయపడ్డాడు. ఎయిత్ క్లాస్ చదివే కాడ నుండి మేము ఇద్దరం 9th class నుండి క్లాస్మేట్స్. మీ ఆనాటి నుండి ఈనాటి వరకు చూసాము. మొత్తం ఉద్యమం ఎలా బిల్డిపోయిందన్న గురించి నేను ఒక 25 అంశాల్లో చెప్తాను.
చెప్పండి.
1968లో ఈయన మొట్టమొదట college high school literary secretary, high school general సెక్రటరీగా పోటీ చేశాడు. ఎవడో ఒకటి నక్సలైట్ ప్రచారం చేయడం వల్ల ఆ సంవత్సరం ఓడిపోయినాడు 1968లో.
నక్సలైట్ కృష్ణమూర్తిని ఓడించండి అని పెట్టారు.
అది పెట్టడం వల్ల ఓడిపోయాడు. అయితే మళ్ళీ తర్వాత అదే రోజుల తర్వాత తెలంగాణ ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు జనవరి 8, 1969 నుండి తెలంగాణ ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు రవీంద్రనాథ్ నిహార దీక్ష తర్వాత కూడా ఈయనే దాంట్లో చాలామంది అదే రంగనాథ్ కాదు రవీంద్రనాథ్ ఎవడో
అన్నాబత్తుల రవీంద్రనాథ్, అన్నాబత్తుల రవీంద్రనాథ, అన్నాబత్తుల రవీంద్రనాథ్.
ఇంటి పేరు అన్నబత్తులే కానీ రవీంద్రనాథ్
ఒక ఆయన కృష్ణాజీ వాళ్ళ కొడుకు, ఏదో సినిమాలో పని అదే థియేటర్లో సరే ఏదోనా మొదట కూర్చున్న ఆయన పోనీ.
ఇంటి పేరు అన్నబత్తులు, ఏ రవీంద్రనాథ్.
అయితే అప్పుడు కూడా ఎడ్యుకేషన్ చేసి వీళ్ళంతా జైలు పాలయ్యారు. వీళ్ళంతా జైల్లో ఉంటే నేను బయట కూర్చొని పరిశోధన చేశా, అసలు ఎందుకు ఈ తెలంగాణ కావాలని. ఫజల్ అలీ కమిషన్ రిపోర్ట్ నేను 6 పేజీలు రాస్తే వీళ్ళంతా జైల్లో ఉండి జైల్లో కొంచెం ఈజీగా ఉండేది, మాట్లాడంతా చదువుతుండేవాళ్ళు. అంటే వాళ్ళంతా ఆనాటి నుండి కూడా ఇట్లా నిబద్ధత తగిన కల్లెట్ల సత్యం అని అప్పుడు కాలేజ్ హై స్కూల్ ప్రెసిడెంటు, ఈయనేమో ఇంకా ఎన్నికల్లో పాల్గొనలేదు. అక్టోబర్ 25, 1969 నాడైన హై స్కూల్ ఎన్నికల్లో ఘనంగా ప్రెసిడెంట్గా గెలిచాడు. ఏమండి, తర్వాత 1971, 1970 అక్టోబర్లో జరిగిన విరసం ఫస్ట్ కాన్ఫరెన్స్లో కూడా వెరీ యాక్టివ్. ఆ రోజుల్లో నన్ను రమ్మంటే నేను రానున్నాను. ఎందుకు తెలుసా? శ్రీశ్రీ మొన్న అరే దాన్ని ఏమంటారు, ఐక్యత, ఆంధ్రప్రదేశ్ ఐక్యత అన్నాడు, ఇవాళ మళ్ళీ దీంట్లో గెట్టొచ్చాడు అని చెప్పి నేను పోలా. ఆయన కొంచెం కోపం వచ్చింది నా మీద. అదేంటుందా ఇక విరసం సెకండ్ కాన్ఫరెన్స్, ఫస్ట్ కాన్ఫరెన్స్ October 17లో జరిగినప్పుడు ఇక్కడ ఆయన ఎవరంటే
కాంతికారు కానీ మనం లీడ్ తీసుకొని
క్రాంతికారు యొక్క మ్యారేజ్ కూడా అక్కడే చేశారు. తర్వాత విరసం 2 కాన్ఫరెన్స్ 28, 29 సెప్టెంబర్ 1971 నాడు హైదరాబాద్లో జరిగింది. దానికి ఒక పెద్ద బస్సు తయారు చేసి అందులో అనేక మంది విద్యార్థులు పోవడానికి ఆయనే నిధులు సమీకరించుకొని బస్సులు వేసుకొని మమ్మల్ని తీసుకెళ్ళినాడు అనమాట. అంటే ఆ వీరసింహ కాన్ఫరెన్స్ ఎందుకు అలా ఈ ప్రాధాన్యత ఉందంటే, supreme court high court judge గారు జస్టిస్ చిన్నపరెడ్డి గారు కలాలకు సంఖ్యలు లేవని జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మాత్రమే వీరసింహ సెకండ్ కాన్ఫరెన్స్లో ఎంటీ ఖాన్ చరమణరాజ్ తదితరులు వచ్చి పాల్గొన్నారనమాట. సో అదంత ప్రాధాన్యత కలదు కాబట్టి ఆనాడు కలాలకు సంఖ్యలు లేవని నమ్మటం వల్ల అందరం ఇక్కడ మేము బస్సులో ద్వారా వెళ్ళాము. తర్వాత డిసెంబర్ 1971లో మేమంతా అటు ఇటు కాకుండా ఈ కాలేజీలో చేరామండి. ఎప్పుడు తెలుసు కదా, ఫిబ్రవరి 1971లో చేరాము. అయితే డిసెంబర్ 1971 వరకు ఎన్నికలు లేవు కాలేజీలో. దానివల్ల ప్రిన్సిపాల్కి వ్యతిరేకంగా ఒక రకమైన ఉద్యమాన్ని నిర్మించి డిసెంబర్ 71లో గడ్డం శ్రీనివాస్ అంటారనమాట, కె శ్రీనివాస్ కదా, శ్రీనివాసరావు, తర్వాత ముజఫరుద్దీన్ వీళ్ళతో కలిసి అంతా కలిసి ఉద్యమం చేసి ప్రిన్సిపాల్కి వ్యతిరేకంగా తప్పకుండా ఎన్నికలు పెడతామని వాగ్దానం తీసుకున్నాం. ఆ మేరకు 19 ఫిబ్రవరి 1972 నాడు ప్రిన్సిపాల్ కాలేజీకి ఎన్నికలు పెట్టాడు. అందులో ఆయన కాలేజీ జనరల్ సెక్రటరీగా గెలిచాడు వికేఎం. తర్వాత ముజఫరుద్దీన్ ఏదో మేము యునైటెడ్ ఫ్రంట్గా ఉంటే ప్రెసిడెంట్గా గెలిచాడు, తర్వాత ద్రోహం చేశాడు, అది వేరే సంగతి. ఇక ఆ ఎన్నికలు చెప్పా కదా ఫిబ్రవరి 19, 1972 నాడు జరిగినాయని. ఆయన అందులో ఘన విజయం సాధించాడు వికేఎం.
పీడిఎస్ బ్యానరే.
అదే అంతా పీడిఎస్ లేదు అప్పుడు, ఇంకా ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ ఫ్రంట్ బాగా.
అంటే PS PDS.
1972 July 10వ తారీఖు నాడు కాలేజీ రీఓపెనింగ్ అయినప్పుడు ప్రిన్సిపాల్ని ఇంటర్మీడియట్ రిజల్ట్ రాకపోవడంలో ఇంటర్మీడియట్ విద్యార్థులు బాధపడుతున్నారని ఆయన పోయి అడిగినందుకు కోపంతో రగిలి ఈయన మీద చేసినప్పుడు ఈయన కూడా కోపంగా మాట్లాడటం వల్ల కాలేజీకి టీసీ ఇచ్చినప్పుడు దాని విషయంలో చాలా ఆందోళన జరిగి మొత్తం మీద ఆగస్టు 2, 1972 నుండి 3 రోజులు వరుసగా క్లాసులు బాయ్కాట్ చేసి ఉద్యమం చేశాము. అయితే ఆ విధంగా చేసిన తర్వాత సిపిఐ వాళ్ళు వచ్చి మా దగ్గరికి ఏదో ఎలా హెల్ప్ చేస్తామని చెప్పి 1904/8/72 కాడ నుండి, అంటే ఒక నెల రోజులు దాదాపు ఆగస్టు మొత్తం సెప్టెంబర్ 2 రోజుల దాకా కూడా రోజు రిలే నిరాహార దీక్ష ముగ్గురు నలుగురు ఐదుగురు చొప్పున కూర్చోవడం వల్ల ఆనాడు వేములపల్లి శ్రీకృష్ణ సిపిఐ ఎమ్మెల్యే అసెంబ్లీలో ఈ ఇష్యూ రైజ్ చేసినప్పుడు పివి నరసింహరావు ప్రామిస్ చేసిన ప్రకారంగా ఈ ప్రిన్సిపాల్కి డైరెక్షన్స్ ఇచ్చారు కాలేజీలో తీసుకోవాలని. ఆ విధంగా ప్రిన్సిపాల్ని సెప్టెంబర్లో వెనక్కి తీసుకోవడం జరిగింది 72లో. ఇక 1972 డిసెంబర్ జనవరి 73లో విరసం థర్డ్ కాన్ఫరెన్స్ జరిగింది. దానికి కూడా ఈయన తీసుకుని పోయినాడు. ఇక్కడ మొబిలైజ్ చేశాడు, ఎలా చేస్తాడో నాకు తెలియదు. ఆయనకు అంత శక్తి ఉన్నది అంతే. బస్ అందరం కలిసి కొంత దూరం రైల్లో పోయి తర్వాత పోయాము. అది సెకండ్ కాన్ఫరెన్స్. ఇక 1972 జూలైలో జరిగినటువంటి దాంట్లో ఇంకొక విషయం ఉన్నది. నేను అప్పుడు లిటరీ సెక్రటరీగా గెలిచాను ఎంతో పాటు, ఆయన 15 జనరల్ సెక్రటరీ, నేను లిటరీ సెక్రటరీ అన్నమాట. ఆ విధంగా ఉద్యమంలో అవసరమైతే కలెక్టరేట్ గోడల కూడా ఉద్యమంలో మెమరాండం ఇక్కడ ప్రజలకి అక్కడ ప్రజలు కలెక్టరేట్ గోడల మీద తిరిగి నేనే చదివా యాజ్ ఎ లిటరీ సెక్రటరీ. ఆ ఉద్యమం అలా జరిగిందనమాట.
చెప్పగా డిసెంబర్ అదే 1972లో విరసం కాన్ఫరెన్స్ గుంటూరు జరిగింది. 1973 జూలై 15న జీవన మ్యారేజ్ చేయడానికి కూడా ఆయన అర్జుడు. పెళ్లి కూతుర్ని మద్రాసు నుండి తీసుకురావడం కూడా ఆయనే అర్జుడు. త్రిపురనేని మధుసూదన్ రావు గారు వచ్చి అందులో మ్యారేజ్ జరిపి ఉపన్యాసం ఇచ్చినారు. ఆయన professor of Sri Venkateswara university అప్పుడు. ఇక 1973 జూలై 15 అయిపోయిన తర్వాత 1973 సెప్టెంబర్ 7వ తారీఖు నాడు ఈ కాలేజీలో ఎన్నికలు జరుగుతున్నాయి. నోటీస్ ఇచ్చారు. ఒక పక్కన ప్యానల్ డిక్లేర్ అయింది. కృష్ణమూర్తి ఏమో ప్రెసిడెంట్గా, మాధవరెడ్డి గాదె మాధవరెడ్డి జనరల్ సెక్రటరీగా, రాయల చంద్రశేఖర్ జాయింట్ సెక్రటరీగా, ఇంకా ఒక అబ్బాయి వాడు సిఎస్ఆర్ ప్రసాద్ అనేవాడేమో వైస్ ప్రెసిడెంటు, ఇంకొకతను కృష్ణ అనేవాడు మా ప్యానల్లో ఉన్నారు, వాడు అడిషనల్ జాయింట్ అనమాట. ఈ విధంగా ఐదుగురు డిక్లేర్ అయిన తర్వాత కరెక్ట్గా నామినేషన్ 5 రోజులు 4 రోజులు పరీక్ష 4 రోజులు ఎన్నికలు ఉండగా ఆయన ప్రిన్సిపాల్ కృష్ణమూర్తికి నామినేషన్ డిక్లేర్ చేశాడు. ఎందుకంటే ఇదివరకు టీసీ ఇవ్వబడేవాడు కాబట్టి బ్యాడ్ రికమెండేషన్ ఉంది కాబట్టి ఆయనకు స్టిగ్మా ఉంది కాబట్టి మేము ఇవ్వట్లేదని డిక్లేర్ చేశాడు. చేసిన తర్వాత సెప్టెంబర్ 4 నాడు అది హైకోర్టు దాకా పోయి కృష్ణమూర్తి తెలుసుకుని వచ్చింది ఏంటంటే, మన కోర్టుకు పోతే ఎన్నికలు అసలే జరగవు కాబట్టి మీకు సరైన సూటబుల్ క్యాండిడేట్ ఉంటే పెట్టి ఎన్నికల్లో గెలవండి అన్నాడు. అప్పుడు రావడం 4వ తారీఖు సెప్టెంబర్ 4వ తారీఖు, సెప్టెంబర్ 7 ఎన్నికలు, సెప్టెంబర్ 4వ తారీఖు నాడు ఈ నేను ఏ వెంకటేశ్వర్లైన నన్ను ప్రెసిడెంట్గా డమ్మీ క్యాండిడేట్గా పెట్టారు. దాన్ని సెలెక్ట్ చేశారు. ఆ విధంగా మూడు రోజుల ప్రచారంలో బ్రహ్మాండంగా సాగింది, గెలవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ 2 రోజులు కూడా ఒక 50-60 సైకిల్ ర్యాలీ తిరగడానికి ఆయనే కారణం. ఆయన ఎలా మోబిలైజ్ చేశాడో నాకు తెలియదు. నా దగ్గర ఏమో ఒక పైసా లేదు అన్నాడు. నేను హాస్టల్లో, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో డిగ్రీ చదువుతే రోజుల్లో అలా ఉన్నాను అన్నమాట. ఇక తర్వాత మొట్టమొదటి నుండి కూడా కృష్ణమూర్తికి ఏమో అభిప్రాయం ఉండేదంటే, మనం ఏదైనా ఫంక్షన్ తప్పకుండా జస్టిస్ చిన్నపరెడ్డి గారిని ఈ కాలేజీకి పిలవాలి. ఎందుకని? ఒకటి, కళాలకు సంఖ్యలు లేవనే జడ్జిమెంటు 1971లో ఇచ్చారు. 1972 డిసెంబర్లో జానకిరామరాయ్ గారనే జేఈ, మన ఎలక్ట్రికల్ జేఈ మధురలో పనిచేస్తున్నారు, కోదండరామయ్య గారు చేస్తుంటే ఆయన్ని ఉద్యోగంలో తీసేసిన 2 సంవత్సరాల తర్వాత తిరిగి తీసుకోవడానికి ఆయన జస్టిస్ చిన్నపరెడ్డి గారు జడ్జిమెంట్ ఇచ్చారు.
కోదండరావు,
అది కూడా మాస్టర్ పీస్ అని. ఏంటంటే తెలుసా, గవర్నమెంట్ సర్వీస్ అంటే స్వర్గం కాదు, కేవలం దేవతలు ఎంటర్ కావడానికి. ఎంటర్ అయిన తర్వాత ఏమైనా చేస్తే మీరు ఉద్యోగాలను తీసేయండి, కానీ ఇట్లా థ్రెషోల్డ్ దగ్గర అంటే ద్వారం దగ్గరే తలుపు మూయొద్దు అని చెప్పాడు.
మా వృద్ధ నాయకుడు దా.
తర్వాత ఇక 23 డిసెంబర్ 73 నాడు ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సభ గుంటూరులో జరిగింది. దానికి కూడా జనాల్ని పోగు చేసుకుని ఆయనే వచ్చి, నేను అప్పుడు మంగళగిరిలో ఉన్నాను, నన్ను మధ్యలో తీసుకొని పోయారు ఆ బస్సులోనే. ఇక అంటే ఇట్లా అది కూడా
మన డేట్లు కాదు కానీ క్రక్స్ ఆఫ్ the material చెప్పు, ఆయనకు వాళ్ళకి కావాల్సింది అది.
వస్తుంది కదా ఇక అందుకని. తర్వాత
వాళ్ళు వాడికి పిలుస్తున్నారు.
6 జనవరి 76, 74 ఏమో భారతీయ మిత్రమండలి కూడా ఆయనే స్టూడెంట్స్ని ఇతర యూత్ని పొరుగు చేసి తీసుకెళ్లారు ఒంగోలుకి. తర్వాత దురదృష్టం ఏంటంటే జనవరి 19, 1974 నాడు ఎల్ విజయ్ కుమార్ ఆయన నడికూడ బ్యాంక్ చూపించడంలో ఈయన మీద కూడా పోలీసులు దాడి చేయాలనుకున్నారు. దాన్ని బట్టి ఆనాటి నుంచి అండర్గ్రౌండ్ అయ్యాడు 19 జనవరి నుంచి. తర్వాత ఆ విధంగా చూస్తే తర్వాత 1912 19 డిసెంబర్ 1974 నాడు ఆయన కోర్టుకు సరెండర్ అయ్యాడు. తర్వాత ఏప్రిల్ 75లో ఆయన పెరోల్ మీద వచ్చినా కూడా ఇక్కడ స్టూడెంట్స్ యూనియన్ యాక్టివిటీస్లో పాల్గొన్నాడు. 1975 జూన్ 26 నుంచి ఎమర్జెన్సీ వస్తే ఈయన అరెస్ట్ చేయడానికి వచ్చారు, అరెస్ట్ చేశారు. దాదాపు 2 సంవత్సరాల కాలము ఎమర్జెన్సీ కాలం అంతా వరంగల్ జైల్లో ఉన్నారు. 1978 టైలర్స్ అసోసియేషన్ అంటే టైలరింగ్ వర్కర్స్ అసోసియేషన్ పెట్టి వాళ్ళ కోసం ఒక సంవత్సరం అంతా పనిచేశాడు 1978లో. అదొకటి. తర్వాత 1978 సెప్టెంబర్లో కాలేజ్ ఎన్నికల్లో 77 ఎన్నికల్లో పుల్లయ్య జనరల్ సెక్రటరీగా గెలవడానికి వాళ్ళ ఇంట్లోనే, మీరు అన్నారు ఇందాక కృష్ణమూర్తి వాళ్ళ ఇల్లు చాలా పెద్దగా ఉండేది ఆవరణ, అక్కడ అందరూ సమావేశమై మొట్టమొదట అంటే ఈయన జైలు నుంచి వచ్చిన తర్వాత విద్యార్థులని మనము సమాయత్తం చేయాలని విద్యార్థి ఉద్యమం వైపు చేసినప్పుడు పుల్లయ్య ఎక్కడో ఎర్రగడ్డ అనే గ్రామంలో ఉంటే అతన్ని తీసుకొచ్చి ఇక్కడ ఆయనకు ఫీజు కట్టించి మరి కృష్ణమూర్తి హెల్ప్ చేశాడు. ఆ విధంగా ఆయన ఉద్యమానికి పనికొచ్చాడు. ఆయనే ప్రసాద్ అంటారు, ఇఫ్టు ప్రసాద్ అంటుంటారు. తర్వాత 1978 లో ఇంకొక జరిగిందనమాట. సెప్టెంబర్ 24, 1978 నాడు బ్రహ్మాండమైనటువంటి ఉద్యమం ఇక్కడ పుల్లయ్య ఆధ్వర్యం అంటే ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. దానిలో అసలు విద్యార్థులను అరెస్ట్ చేయకుండా కృష్ణమూర్తి గారిని అరెస్ట్ చేశారు. ఆయన హైకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకుంటే ఆయనకి ఏం బెయిల్ ఇచ్చారన్నమాట, అవుట్ ఆఫ్ బాండ్స్, నువ్వు మధుర కానీ లేదు కానీ ఎక్కడైనా అన్నారు.
Condition bail.
Conditional bail అంటే నువ్వు మధురలో ఉండు. ఆయన మధురలో ఉన్నప్పుడు నేను ఒకసారి డిసెంబర్ 31, 1978 నాడే ఆయన కలిసి విజయవాడ జరిగేటువంటి భారత చైనా మిత్రమండలి సదస్సుకి పోస్ట్ ఎమర్జెన్సీ చాలా బాగా జరిగింది కాబట్టి ఆ డిసెంబర్ 12, 1978 నాడు విజయవాడ జరిగే కాన్ఫరెన్స్ నేను పోతూ పోతూ ఆయన అక్కడ కలిశాను. తర్వాత 1979లో ఇక్కడ స్టూడెంట్స్ రయట్స్ అంటే కొట్లాటలు జరిగినప్పుడు ఆ కొట్లాటల విషయంలో తెలుసుకుంటూనే తన వివాహం 14 ఏప్రిల్ 1979 నాడు జరిగింది. ఆ తర్వాత కొంచెం సాఫ్ట్ అయిపోయినాడు. ఇంతవరకే నేను చెప్పదలుచుకున్నాను.
Okay sir.